Welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో అయితే ఉన్నాం. పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి గేదెల ధరలు అనేటివి ఎంత ఉన్నాయనేది ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. గేదెలు అంటే పాలిచ్చే గేదెలు, నెక్స్ట్ వచ్చేసి పుట్టి గేదెలు, పడ్డ గేదెలు రేట్లు ఎంతెంత నడుస్తున్నాయని ఒకసారి కనుక్కుందాం. రేట్లు ఏం చెప్తున్నాను. మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఓకేనా? పెద్దనా ఏం చెప్తున్నావు? మీదేనా? ఏం చెప్తున్నావు రేటు? 86,000 చెప్పినావా? ఎన్ని ఈతలది? రెండు అయితే గేదె. పాలు
3.5.
3.5, పూటకు 3.5నా? దూడకేనా పోతా? ఏ దూడ ఉంది. ఎవరి మీది? సందాపురమా? అడిగిరా ఎవరన్నా?
అడుగుతున్నా.
ఎంత అడిగిరా?
73 అడిగిరి.
73 వరకు అడిగిందా? ఇది 73 వరకు అయితే అడిగినట్టు. ఇది సందాపురం. 3.5 అంటే రోజుకి 7 లీటర్ల పాలు చెప్తుంది. ఇది దూడ వచ్చేసి పేక దూడ ఉంది దీనికి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది ఇది. ఒకవేళ కావాలా. ఏం పేరు మీ పేరు?
చెన్నై.
చెన్నైనా? సందాపురం అంట ఇతని. ఒకవేళ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు ఉంటే చెన్నై అంటే వాళ్ళ ఊరికి పోయి ఒకవేళ చెప్తారు. ఒకవేళ ఇక్కడ అమ్ముడు అవ్వకుండా అడిగితే ఒకవేళ వాళ్ళ ఊరికి పోయి కొనుక్కోవచ్చు. ఓకేనా? ఇంకా మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ఇక్కడ ఇంకొక గేదె ఉంది. మరి ఏం చెప్తుండే ఇది రేటు? అన్న ఏం చెప్తున్నా అన్న రేటు? రేట్ ఏం చెప్తున్నా ఇది? 60,000. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి 60,000 అయితే రేటు చెప్తుంది. మార్కెట్కి అయితే వచ్చింది 60,000 అంటే. ఎన్ని రోజులు అయితే తినచ్చు?
2 నెలలు.
2 నెలల? 2 నెలలు అయితే అయింది. ఎన్ని ఈతలు?
ఇప్పుడు ఇంతే రెండు అవుతుంది.
ఇప్పుడు ఇంత రెండు అయితే. పాలేం చెప్తున్నావు?
పాలు 3.
పూటక?
అంటే పొద్దున లీటర్న్నర ఇస్తాం, సాయంత్రం.
ఓకే, పాలు అయితే 3 చెప్తుండే ఇది.
అడిగేది ఏమని అడగండి. అదే
ఓకే, ఇదైతే 3 లీటర్లు చెప్తుండ్రు పాలు, రోజుకు 3 లీటర్లు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. అడిగిరా ఎవరన్నా?
అడిగిపోయినారా?
అడుగుతుండ్రా? ఎవరు మీది?
మా పార్చల్.
పార్చర్ల మండల?
మన ధరూర్ మండలం.
ధరూర్ మండలం, గద్వాల జిల్లా వస్తుంది కదా. గద్వాల జిల్లా నుంచి అయితే వచ్చింది. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది ఇది. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఓకే, లే మనం రేట్లు కనుక్కోవడానికి మార్కెట్ ఎంత నడుస్తుందని. వాళ్ళు మనం కొంతమంది మనం రేట్ అడిగితే తీసుకోవడానికి వచ్చిందేమో అనుకుంటున్నారు, అందుకని చెప్తున్నా అతనికి మనం ఓన్లీ రేట్లు కనుక్కోవడానికి వచ్చాము.
ఇక్కడైతే ఒకటి ఉంది గేదె. అన్న ఏం చెప్తున్నా రేటు? 1,05,000 చెప్తున్నా ఫ్రెండ్స్. ఇది వచ్చేసి 1,05,000 అయితే రేటు చెప్తుంది. ఇది ఎన్ని ఈతలు అదనా?
మూడో అవుతా.
మూడో అయితేనా? ఎన్ని రోజులు అయితే తినొచ్చు?
10 రోజులు కావచ్చు.
10 రోజులు అయితే. మూడో అయితే గేదె 10 రోజులు అయితే తినొచ్చు అంటున్నా. పాలేం చెప్తున్నా? పాలేం చెప్తున్నా?
నాలుగు నాలుగు
4 4 రోజుకు 8 లీటర్ల పాలు చెప్తుంది. ఇవి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఇది ఎవరన్నా? గుడిపల్లె. గుడిపల్లె అంటారు వీళ్ళది. ఒకసారి ఫోన్ నెంబర్ చెప్పండి.
799 587 3856.
799 587 3856 అంతేనా? 56. ఓకే.
అనులాకే
పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి ఇవి. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే ఇతను కాల్ చేసి మాట్లాడుకోండి. కాంటాక్ట్ నెంబర్ అయితే తీసుకున్నా. పెబ్బేరు మార్కెట్ అడిగారు ఎవరన్నా? 70 వరకు అడిగిందా? ఓకే, దీని అయితే 70 వరకు అయితే అడిగిందంట. ఇది వాళ్ళ గిట్టుబాటు కాక ఇవ్వలేదంట మార్కెట్లో అయితే. ఇది గేదె వచ్చేసి మొత్తం చూపిస్తాను. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ అయితే తీసుకున్నా. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేసి మాట్లాడుకోండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. అయితే మార్కెట్ అయితే గేదెల మార్కెట్ ఒక 4-5 సంతలో ఫుల్ వస్తున్నాయి మార్కెట్కి అయితే గేదెలు అనేవి. ఇదే కాదు, చాలా అంటే చాలా వస్తున్నాయి మార్కెట్కి. ఓకేనా? ఇక్కడ ఒక గేదె ఉంది, మరి ఏం చెప్తున్నారు రేటు? అన్న ఏం చెప్తున్నారు రేటు?
లక్ష చెప్పినానన్న.
1,00,000. ఇది వచ్చేసి 1,00,000 చెప్తున్నా అంట. 1,00,000. ఎన్ని ఈతలు అది?
మూడో ఈత.
మూడో ఈత. ఎన్ని రోజులు అయితే తినొచ్చు? ఎన్ని రోజులు అయితే తినొచ్చు?
15 రోజులు టైం నేను చెప్పేది.
15 రోజుల?
15 రోజులు.
15 రోజులు అయితే ఇంత అంటుంది. ఇది 1,00,000 రూపాయలు చెప్తుంది రేట్ వచ్చేసి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. పాలు
8 లీటర్లు, పొద్దున 5, సాయంత్రం 5.
పొద్దున 5, 8, రోజుకి 8 లీటర్లు చెప్తున్నా.
తిండి పెట్టినంత.
అంటే ఉదయం 4, సాయంత్రం 4 అన్నట్లు వేసుకోండి లెక్క. అడిగిరా ఎవరన్నా?
85 అడిగినారు, ఇవ్వలే.
85 వరకు అడిగిండ్రా? సార్ ఫోన్ నెంబర్ చెప్పండి.
9959046742.
9959046742. ఇలా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి. ఎవరి మీదే?
షాబాద్.
షాబాద్. షాబాద్ నుంచి వచ్చిందంట.
ఏమైనా అది కాలేదా బేరము?
ఇది 85,000కు అయితే అడిగినంట, 1,00,000 రూపాయలు చెప్తే. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేసి మాట్లాడుకోండి. ఇదే అయితే అమ్మకానికి అయితే వచ్చింది పెబ్బేరు మార్కెట్. ఓకేనా? అన్నా ఏం చెప్తుండ్రు రేటు? కొద్ది దగ్గర ఎంత అయిపోయినా?
1.25.
1,25,000 చెప్పిండ్రా. ఇది వచ్చేసి 1,25,000 అయితే రెడీ చెప్పింది. ఇది ఎన్ని ఈతలు? అది
ఏ పోలేదు ఇంతవరకు, ఏ పోలేదు. నాలుగు ఈతలు, నాలుగు ఈతలు.
నాలుగు ఈతల. ఓకే, ఇది నాలుగు ఈతల గేదెనండి. దూడకి ఏముందే పోతుంది?
పోతుంది.
పోద్దుడ ఉందా?
అట్లా
అడిగిరా ఎవరన్నా?
పోతుంది, అంతే తక్కువ.
తక్కువ అడుగుతున్నా. సార్ ఫోన్ నెంబర్ చెప్పండి. ఫోన్ నెంబర్ చెప్పండి ఒకసారి. Phone number
number ఏం ఇస్తా ఫోన్ నెంబర్.
ఎవరికైనా కావాలంటే మీకు కాల్ చేస్తారు. ఒకవేళ ఇక్కడ పోకపోతే ఎవరైనా వీడియోస్ చూస్తే. ఎవరి మీది?
నార్కల్, నార్కల్.
నాగర్కర్నూలు నుంచి వచ్చిందా? ఇక్కడైతే నాగర్కర్నూలు నుంచి వచ్చిందంట. కాంటాక్ట్ నెంబర్ అయితే అతడైతే చెప్పట్లేదు. ఓకేనా? ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి చిన్న సైజు బుల్స్ అంటే దున్నపోతులు ఉంటాయి, పడ్డలు కూడా ఉంటాయి మార్కెట్లో అయితే. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే పెబ్బేరు మార్కెట్కి అయితే రండి. మీకు అన్ని రకాలుగా అయితే దొరుకుతాయి గేదెలు అనేటివి. ఈ వారం అయితే చాలా వరకు అయితే రైతులే ఎక్కువ వచ్చింది. అన్న మీదనేది ఎవరివి? గేదె ఓనర్ అయితే లేనట్టున్నాడు. అన్న ఎవరిది ఇది? మీదేనా? ఏం చెప్తున్నారు రేటు? 1,10,000. ఫ్రెండ్స్ ఇది వచ్చేసి 1,10,000 అయితే రేటు చెప్తున్నా. అంటే ఇది పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. దూడ ఏది ఉందన్నా? ఏనా పోతా? పేగ దూడ ఉందా? దూడ వచ్చేసి పేగ దూడ ఉందంట. 1,20,000 చెప్తుండ్రు. రేట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఓకేనా? ఇలాంటి పెద్ద సైజు గేదెలు అయితే ఉంటాయి మార్కెట్లో అయితే. ఇలా కావాలనుకున్న వాళ్ళైతే డైరీ ఫార్మర్స్కి అయితే మంచిగా యూజ్ అయితే అవుతాయి పెద్ద సైజు గేదెలు అనేటివి. ఇలా కావాలనుకుంటే పెబ్బేరు మార్కెట్కి అయితే రండి, మీకు అన్ని రకాల గేదెలు అయితే దొరుకుతాయి. ఓకేనా? మార్కెట్ అంటే గేదెల మార్కెట్ అయితే మొత్తం జాతర లెక్కనే ఎక్కువ వచ్చినాయి మార్కెట్కి, తక్కువ కాదు. మీవేనా? కొన్నానా? ఓకే, అవునవును.
మావి పెద్ద పాలు.
ఇక్కడైతే ఉన్నాయి. ఏం చెప్తున్నా అన్నా? హలో బ్రదర్, ఏం చెప్తున్నా రేటు? 1 లక్ష. ఇవి వచ్చేసి రెండు గేదెలు కలిసి 1,20,000 అయితే రేటు చెప్తున్నాండి. ఇవి నాటు గేదెలు. తొలిచూరు పడ్డాలా? రెండు ఈతలా? ఇవి రెండు ఈతల గేదెలు అంట. పెబ్బేరు మార్కెట్ వచ్చింది. 1,20,000 అయితే రేటు చెప్తుంది. అడిగిరా ఎవరన్నా? అడిగిరా? ఎంతవరకు అడిగారు?
95, 96.
90, 96 వరకు అడిగారు. ఎవరు మీది?
మాది ఇక్కడ ఆరేపల్లి, ఆత్మకూరు.
ఆరపల్లి. ఆరపల్లి అంట, ఆత్మకూరు మండలం. ఇది మొత్తానికి గేదెల మార్కెట్. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే పెబ్బేరు మార్కెట్కి అయితే రండి. గేదెల మార్కెట్ పెబ్బేరు మార్కెట్లో ఇలాంటి పెద్ద సైజు గేదెలు అయితే ఉంటాయి. డైరీ ఫార్మర్స్కి అయితే మంచిగా యూజ్ అవుతాయి ఇవి గేదెలు. ఇవి మినిమం మీరు కొనాలంటే లక్ష పైన అయితే రేటు పెట్టుకోవాల్సి ఉంటుంది. కానీ కొనే వాళ్ళు ఉంటే ఫస్ట్ మీరు గేదెల ఈ పాలు అనేవి మిల్కింగ్ చెక్ చేసుకోవడానికి అయితే మార్కెట్లో అయితే రాదు. ఎందుకంటే ఓన్లీ నువ్వు చెక్ చేసుకునేది ఏంది, ఓన్లీ నిప్పల్స్ వరకే చెక్ చేసుకుంటావు. అంటే మిల్క్ నాలుగు నిప్పల్స్లలో వస్తున్నాయా లేదా అనేది ఒకటే చెక్ చేసుకుంటావు. కానీ దాని కెపాసిటీ, మిల్కింగ్ కెపాసిటీ అనేది ఎంతవరకు ఉంది అనేది తెలుసుకోలేము అన్నమాట. ఎందుకంటే రైతులకు నేను ఇచ్చే సలహా ఏంటంటే, ఇప్పుడు మీరు షెడ్లోకి వెళ్ళి తీసుకున్నారనుకోండి, మీరు ఒక 2 రోజులు కాదు 3 రోజులు అయినా సరే అక్కడ వాళ్ళ దగ్గర స్టే చేసి మీరు వాళ్ళు దానికి ఏమేమి ఫుడ్ పెడుతుండ్రు, పాలు అనేటివి ఎంత ఇస్తుంది గేదె పూటకు అనేది క్లారిటీ అనేది తెలుస్తుంది. ఇప్పుడు మార్కెట్లో కొంటే ఏమవుతుందంటే మీరు ఆ పూటకి ఏదో పాలు ఇస్తుందా లేదా అనేది వరకే చెక్ చేసుకుంటారు. అది పాలు ఎంత కెపాసిటీ ఇస్తుంది అనేది వాళ్ళు చెప్పింది నువ్వు నమ్మాల్సిందే, అలాగ ఉంటుంది అన్నమాట. ఓకేనా? ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఓకే, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తాయి.